ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రములైన municipal high school Vivarsa colony Mangalagiri, జిల్లా పరిషత్ బాలకోన్నత పాఠశాల మంగళగిరి, కళావేదిక.
తరుముకొస్తున్నటువంటి తుఫాను ముప్పును దృష్టిలో పెట్టుకుని mangalagiri Tadepalli municipal corporation పరిధిలో ముంపు ప్రాంతాలు, అదేవిధంగా కొండ దిగువన ఉన్నటువంటి ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే కార్యక్రమంలో mangalagiri Tadepalli municipal corporation అధికారులు నిమగ్నమయ్యారు. ఈరోజు తెల్లవారుజాము నుంచి mangalagiri Tadepalli ప్రాంతాల్లో మరి ముఖ్యంగా ముంపు గురయ్యేటువంటి ప్రాంతాలు 8 ప్రాంతాలు గుర్తించారు. Mangalagiriలో రత్నాల చెరువు, అదేవిధంగా గండాలయపేట, పౌరాల కాలనీ, చిన్నకాకాని దీన్ దయాళ్ నగర్, అదేవిధంగా నవులూరు, ఇక తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి కొండ దిగువ ప్రాంతాలతో పాటు ఎన్టీఆర్ కాలనీ, ఇట్లా మొత్తం 8 ప్రాంతాలను గుర్తించారు. వారిని తక్షణమే ఈరోజు మధ్యాహ్నం నుంచి పునరావాస కేంద్రాలు అంటే హై స్కూల్స్లో ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాల్లో తరలించడానికి భారీ ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజానీకానికి అన్ని రకాల వసతులు కల్పిస్తున్నట్టు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. ప్రజలు భయపడాల్సిన పనే లేదు. మరోవైపు ఈ భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని 3 రోజుల పాటు స్కూల్స్ సెలవు ఇచ్చిన నేపథ్యంలోనే mangalagiri ప్రాంతంలో అన్ని స్కూల్స్ మాత్రం నిశ్శబ్ద వాతావరణం నెలకొందని చెప్పుకోవాలి. ఒకవైపు పోలీసు యంత్రాంగం, మరోవైపు రెవెన్యూ సిబ్బంది, కార్పొరేషన్ సిబ్బంది మూడు వైపులా ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇక mangalagiri Panakala Lakshminarasimha స్వామి కొండ దిగువన ఉన్నటువంటి గండాలయ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే తక్షణమే కార్పొరేషన్ అధికారులు ఏర్పాటు చేసినటువంటి హై స్కూల్స్కు తరలి రావాలని దాదాపు 300 మంది కుటుంబాలను వారు సూచించారు. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఈ 300 కుటుంబాలని సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరుగుతుందని కార్పొరేషన్ అధికారులు ఇప్పటికే ప్రకటించారు.
నుంచి కూడా ప్రజల్ని ఇక్కడ సురక్షితమైన ప్రాంతాలు 8 దగ్గర తీసుకొని వాళ్ళకి 3 డేస్ వరకు కూడా టేక్ కేర్ చేయాలని ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. అందరం కూడా ప్రతి సెంటర్ దగ్గర కూడా 24/7 అందుబాటులో ఉండేటట్టుగా మా స్టాఫ్ని డిప్లాయ్ చేసాం. అలాగే 24/7 మా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Control room number 709 391 2653 ఈ ఫోన్ నంబర్కి కానీ, అలాగే ల్యాండ్ లైన్ నెంబర్ 08645 295192 ఈ నెంబర్కి కానీ 24/7 ప్రజలు ఎక్కడే నుంచి అయినా సరే మన మంగళగిరి తాడేపల్లి నగర సంస్థలో మా ఏదైనా.
వర్షములు పడుచున్నందున ప్రజల సౌకర్యార్థము ఏమైనా సమస్యలు.